Hi, welcome to T S News. I P L seventeenth edition match number forty seven రేపు KKR వర్సెస్ DC జట్ల మధ్యన కలకత్తాలోని ఈడెన్ గార్డెన్స్లో ఈవినింగ్ సెవెన్ థర్టీకి మ్యాచ్ జరగబోతోంది. రెండు టీములు కూడా ప్రస్తుతానికి చాలా బలంగా కనబడుతూ ఉన్నాయి. అయితే కేకేఆర్ విషయంలో తన సొంత మైదానంలోనే లాస్ట్ మ్యాచ్ ఏకంగా two hundred and sixty one runs score చేసి కూడా పంజాబ్ కింగ్స్ చేతిలో అనూహ్యంగా పరాభవాన్ని చవిచూసింది. It's a record chasing total I P L entire seventeen editions హిస్టరీలోనే. మరొకవైపు ఢిల్లీ క్యాపిటల్స్ అది కూడా అంతే సర్ప్రైజింగ్. ముంబై ఇండియన్స్ బుమ్రా లాంటి బౌలర్ని కలిగినటువంటి ముంబై ఇండియన్స్ బౌలింగ్ అటాక్ని ఎదుర్కొంటూ చక్కటి స్కోర్ని సాధించడం, దాన్ని డిఫెండ్ చేసుకుంటూ టెన్ రన్స్ విజయాన్ని అందుకోగలిగింది ఢిల్లీ క్యాపిటల్స్. సో కాబట్టి రెండు టీములు మంచి ఊపు మీద జోరు మీద ఉన్నాయి. ఎవరికి వాళ్లే తగ్గేదేలే అన్నట్టుగా పోరాడుతూ ఉన్నాయి. బట్ ఢిల్లీకి అయితే ఆల్మోస్ట్ ప్లే ఆఫ్ అవకాశాలు పోయినట్టే. చాలా లాస్ట్గా వాళ్ళు మేల్కొన్నారు. అందుకే ఈ పరిస్థితి. మొదట్లో కేవలం పేరు మీద ఆధారపడి డేవిడ్ వార్నర్నే నమ్ముకొని అతన్నే కొనసాగించడం వాళ్ళకి ఇబ్బంది కలిగించింది. కానీ అదే Australian Victoria young talent Fraser McGurk జట్టులోకి వచ్చిన తర్వాత ఒక్కసారిగా ఢిల్లీ క్యాపిటల్స్ యొక్క ఫార్చ్యూన్స్ మారిపోయాయి అని చెప్పచ్చు. ఒకవేళ అతన్ని ముందర నుంచే తీసుకున్నట్లయితే కనుక definitely things would have been otherwise. But nevertheless, at least let Delhi think it is an investment for the future. ఇంకా మ్యాచ్లోకి వస్తే కలకత్తా అంత టూ సిక్స్టీ వన్ కొట్టి ఓడిపోయినా కూడా ప్రస్తుతానికి వాళ్ళకి వచ్చినటువంటి ఇబ్బంది ఏం లేదు. Still they are in the second position. So play off అవకాశాలు వాళ్ళకి చాలా బలంగానే ఉన్నాయి. మరీ దారుణంగా ఇంక నుంచి జరిగే మ్యాచ్ల్లో ఓడిపోతే తప్ప వాళ్ళ ప్లే ఆఫ్కి వచ్చినటువంటి ఇబ్బంది ఏమీ లేదు. బట్ పంజాబ్తో జరిగిన మ్యాచ్ డెఫినెట్గా ఒక ఐ ఓపెనర్ అని మాత్రం చెప్పుకోవచ్చు. ఎస్, ఆ మ్యాచ్ తోటి ఒక్కసారిగా అటు రిషబ్ పంత్ కావచ్చు, లేకపోతే మెంటర్గా ఉన్న గౌతమ్ గంభీర్, వీళ్ళందరికీ కళ్ళు తెరుచుకున్నాయని చెప్పేసి అనొచ్చు. ఎలాంటి బౌలింగ్ని ఉపయోగించాలి, ఎప్పుడు ఎవరిని వాడాలి అనేటువంటిది కనీసం ఇప్పుడు వాళ్ళకి ఒక క్లియర్ క్లారిటీ వచ్చినట్టుగా కనబడుతుంది. బ్యాటింగ్ విషయంలో ఎటువంటి ఇబ్బంది లేదు. Phil Salt and Sunil Narine last match చాలా అద్భుతంగా పంజాబ్ మీద అయితే కనుక ఇద్దరు జూలు విదిల్చారు పంజాబ్కి విరుద్ధంగా. కానీ at the end Punjab Punjab ముందు తలంచారు. That's a different story. So కాబట్టి అటువంటి ఇబ్బంది లేదు. ఈవెన్ సునీల్ నరైన్ ఆల్రెడీ ఒక సెంచరీ సాధించి ఉన్నాడు. ఈవెన్ బెంగళూరుతో అదిరిపోయేటువంటి batting. Even Phil Salt చక్కటి ఫామ్లో ఉన్నాడు. ఏకంగా one seventy plus strike rate తోటి బ్యాటింగ్ చేస్తూ ఉన్నాడు. Of course for that matter even Sunil Narine is also following him closely. ఆ తర్వాత Andre Russell, of course Shreyas Iyer, Venkatesh Iyer, both Iyers are in good form. అదే అక్కడ వాళ్ళకి కలిసి వచ్చేటువంటిది. ప్లస్ రఘువంశీ ఉండనే ఉన్నాడు. నితీష్ రాణా గాయమయ్యి జట్టుకి దూరమైనా కూడా ఆ ఇంపాక్ట్ కలకత్తా మీద పడట్లేదు అంటే కలకత్తా బ్యాటింగ్ లైనప్ ఎంత స్ట్రాంగ్గా ఉంది అనేటువంటిది అర్థమవుతుంది. Even bowling department of course already Andre Russell మూడు వికెట్లు తీశాడు. Man of the match Sunil Narine. Even Punjab అంత టూ సిక్స్టీ టూ కొట్టి చేస్ చేసినటువంటి సందర్భంలో కూడా తన ఫోర్ ఓవర్స్ కోటాలో కేవలం ట్వంటీ ఫోర్ రన్స్ ఇచ్చి వన్ వికెట్ తీసుకున్నాడు అంటే సునీల్ నరైన్ ఎంత నిలకడగా రాణిస్తున్నాడు అనేటువంటిది చాలా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. Full batting friendly wicket, ball ఎక్కడ పడినా కూడా అది సిమెంట్ ట్రాక్ మీద ఆడినటువంటి విధంగా బ్యాట్స్మెన్ ఫీల్ అవుతున్నటువంటి సందర్భంలో చక్కటి టర్న్ రాబట్టగలిగాడు సునీల్ నరైన్ అంటే why he is so special అనేటువంటిది అర్థమవుతోంది. ఇప్పటికీ కూడా టీ ట్వంటీ ఫార్మేట్లో బిలో సిక్స్ ఎకానమీ రేట్ కలిగినటువంటిది ఓన్లీ నరైన్. సో ఆ రకంగా వాళ్ళకి bowling department both Caribbeans are taking the responsibility, ఎటువంటి ఇబ్బంది లేదు. కాకపోతే ఉమేష్ యాదవ్ మధ్యలో వికెట్లు తీసినా కూడా కొంచెం ఎక్స్పెన్సివ్గా ఉన్నాడు. దాన్ని కనుక కంట్రోల్ చేసుకోగలిగేట్లయితే no doubt they are the top in bowling unit. ఆ తర్వాత ఢిల్లీ క్యాపిటల్స్, ఎస్ ఇందాకే నేను చెప్పినట్టుగా ఫ్రేజర్ మెగ్రక్ ఇంక్లూజన్ అనేటువంటిది చాలా చాలా కలిసి వచ్చింది ఢిల్లీకి. మెగ్రక్ మాయాజాలం ముందు మిగిలినటువంటి బౌలర్లు అందరూ కూడా తేలిపోతూ ఉన్నారు. ఆ తర్వాత Abhinav Porel in very good touch. Rishabh Pant of course చెప్పక్కర్లేదు, కన్సిస్టెన్సీని మెయింటైన్ చేస్తూనే ఉన్నాడు. ఇప్పటికే సెలెక్టర్లకి ఒక హెచ్చరికనైతే పంపించాడు. I'm totally fit, I'm ready to take any kind of responsibility అనేటువంటి ఒక సందేశాన్ని పంపించాడు తన ఫామ్ తోటి. Definitely Rishabh Pant will be the main contender for T twenty World Cup selection ప్రాసెస్లో. Prithvi Shaw senior most, but somehow ఇంకా ఆ ఫైర్ వర్క్స్ పృథ్వీ షా నుంచి రావట్లేదు, బట్ కావాల్సినటువంటి పరుగులనైతే అందించగలుగుతూ ఉన్నాడు. మరొక వైపు Axar Patel is really very good investment for Delhi అనుకోవచ్చు. ఆల్రౌండ్ ఇదిలో ఉపయోగపడుతూ ఉంటాడు. సో ఓవరాల్గా అటు ఢిల్లీ అండ్ కేకేఆర్ రెండు ఈక్వల్లీ బ్యాలెన్స్డ్ టీమ్స్గానే కనబడుతూ ఉన్నా కూడా కేకేఆర్ హోమ్ గ్రౌండ్లో ఆడుతున్నటువంటి అడ్వాంటేజ్ డెఫినెట్గా దానికి ఉంటుంది. అందులోనూ నరైన్ అండ్ సాల్ట్ ఉన్నటువంటి form, Andre Russell at the bottom వాళ్ళకి యాడెడ్ అడ్వాంటేజ్గా ఉన్నటువంటి సందర్భంలో కేకేఆర్కే రేపటి మ్యాచ్లో విజయావకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. Thank you, thanks for watching T S News.